యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. నీవు గర్భవతివై కుమారుని కందువు. అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టిన మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇజ్రాయేలులను రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా, దేవుని బిడ్డలారా, మరి దేవుడు గొప్ప ప్రణాళికను అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. తన దూతను పంపి మరి మానోహ భార్య గొడ్రాలై ఉండగా ఆమెకు తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆమె కొన్ని విషయాలు అర్థం కాక తన పెనిమిటితో మాట్లాడినప్పుడు తన పెనిమిటి మరలా దేవునికి ఈ విధంగా ప్రార్థన చేస్తాడు. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డను మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయము అని యెహోవాను వేడుకొనగా, దేవుడు మానోహ ప్రార్థన నాలకించెను గనక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. ఆ సమయమున ఆమె పెనిమిటి అయిన మానోహ ఆమె యొద్ద ఉండలేదు గనుక ఆ స్త్రీ త్వరగా పరిగెత్తి ఆనాడు నా యొద్దకు వచ్చి వచ్చిన పురుషుడు నాకు కనబడనని అతనితో చెప్పెను. అప్పుడు మానోహ లేచి తన భార్య వెంబడి వెళ్ళి ఆ మనుషుని యొద్దకు వచ్చి, ఈ స్త్రీతో మాట్లాడిన వాడవు నీవేనా అని అతన్ని అడగగా అతడు నేనే అనెను. అందుకు మానోహ, కావున నీ మాట నెరవేరినప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగును, అతడు చేయవలసిన కార్యమేమిటో తెలుపుమని మనవి చేయగా, యెహోవా దూత నేను ఆ స్త్రీతో చెప్పినదంతయు ఆమె చేకొనవలెను. ఆమె ద్రాక్షవల్లి నుండి పుట్టినదేదియు తినకూడదు. ఆమె ద్రాక్షరసమునైనను మద్యమునైనను త్రాగకూడదు. అపవిత్రమైన దేనినైనా తినకూడదు. నేను ఆమెకు ఆజ్ఞాపించినదంతయు ఆమె చేకొనవలనని మనోహతో చెప్పెను. సంసోను కూడా ఎలా ఉండాలనో వారికి దేవుడు తెలియజేస్తాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయము! ఎవరికి తెలియని విషయాన్ని దేవుడు మానోహకి తెలియచేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి దేవుడు అద్భుత రీతిగా మానవ దంపతులకు సంతానము అనుగ్రహిస్తాడు. ఆ సంతానమే ఎవరు అంటే సంసోను. సంసోను దేవునికి నాజీరు చేయబడిన వాడై ఎదిగి బలాఢ్యుడై ఇజ్రాయేలుల మధ్య న్యాయాధిపతిగా పరిపాలన చేస్తాడు. దేవుని బిడ్డలారా, సంసోను ద్వారా ఇజ్రాయిలులను దేవుడు రక్షిస్తాడు, కాపాడుతాడు, స్వతంత్రతను అనుగ్రహిస్తాడు. ఎంత గొప్ప విషయము!